చంద.
సార్ వినాయక చంద.
వినాయక చందవా? వినాయక చవితి ఎప్పుడమ్మా?
వినాయక చవితి ఇరవై ఏడు.
ఇరవై ఏడు ఏ నెల?
ఎ- ఎనిమిదో నెల.
ఈ నెల.
ఓకే, ఎంతమంది వచ్చారు మీరు? ఆ అబ్బాయి ఓయ్ దాక్కుంటున్నాడేంటి?
సిక్స్ సెవెన్
సిక్స్ సిక్స్
ఓ
సెవెన్ వచ్చాం. ఒకరు వాటర్ ప్యాకెట్కి వెళ్ళారు.
పోలేమ్మా, చాలా మంచిది భక్తి ఉండడం, అర్థమైందా? మీ అందరికీ భక్తి ఉందా? భక్తితోటి వచ్చారా లేకపోతే ఏదో సరదాగా అలాగా ఆడుతూ పాడు తిరుక్కుందని వచ్చారా?
భక్తితో వచ్చాం.
భక్తితో వచ్చాం.
భక్తితోటి వచ్చారా? అయితే నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, మీరు చెప్పాలి. నీ పేరేం పేరు?
దుర్గా ప్రసాద్.
ఏం చదువుతున్నావు?
ఎయిత్.
వినాయకుడు వాళ్ళ అమ్మగారి పేరు ఏం పేరు? నువ్వే Very good, నువ్వు చెప్పాలి.
పార్వతీదేవి.
మీ నీ పేరేం పేరు?
హేమంత్.
ఏం చదువుతున్నావు?
నైన్త్.
ఎక్కడ?
మంగళవీధి కాలనీ.
వినాయకుడు వాళ్ళ నువ్వు ఎవరి పేరు చెప్పావు? అమ్మగారి పేరు చెప్పావు.
అమ్మగారి పేరు
ఎవరిని అడిగితే వాళ్ళే చెప్పాలా? నాన్నగారి పేరు ఏం పేరమ్మా?
శివయ్య. శివయ్య.
శివుడు, వెరీ గుడ్. నీ పేరు ఏం పేరు? మూల నుంచి వస్తుంది, ముందుకు రా.
Lokesh Lokesh
Lokesh. ఇంటి పేరు ఏంటి? ఇంటి పేర్లతో పాటు చెప్తే అందరూ మీకు.
M Lokesh M Lokesh Muppidi.
ఎమ్మంటే ఏంటమ్మా? Muppidi వారు. ముప్పిడి లోకేష్. వినాయకుడికి అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉన్నారా?
ఉన్నారు.
ఉన్నారా? ఏయ్ అదిగో, మరి అలాగే ఇలాగే నేడు పరీక్షలు రాస్తారు, ఒకరికొకరు చెప్పించుకుంటారా పరీక్షల్లోనే? వినాయకుడికి అన్నదమ్ముడి పేరు చెప్పు.
లక్ష్మణుడు.
వినాయకుడికి అన్నదమ్ముడు లక్ష్మణుడు.
లక్ష్మణుడు.
నువ్వు చెప్పు.
కుమారస్వామి.
Very good.
Karthikeya.
ఇంకా కొంచెం రండి అమ్మా, రా నువ్వు రా. పోలే, ఇప్పుడు ఎప్పటి నుంచి మొదలెట్టారు ఈ చందా?
చందయ్య.
ఒక నెల నుంచి.
నెల నుంచి. మీకేమైనా పూజలో వచ్చా? వినాయక వ్రతం కానీ వచ్చా? చదవగలవా?
చదవగలం.
ఎవరు చదువుతారా?
బుక్ బుక్ అక్కడ ఉంది.
ఇంకా
బుక్ అక్కడ ఉండిపోయిందా? పోనీ వినాయక వ్రతం ముందు చేత అది కానీ ఏమైనా వచ్చా మీకు? పద్యాలు కానీ శ్లోకాలు ఏమైనా వచ్చా?
పద్యాలు గట్రా వచ్చి.
ఏడొచ్చు పద్యం? చెబుదు చెప్పు.
వినాయకుడు కాదు, వేరే వాడు.
ఏదో ఏదో వస్తుంది చెప్పు. కొద్దిసేపు కొద్ది చెప్పు, చిన్న ముక్క చెప్పు చాలు.
ప్రశ్న నుండి పుట్టు ప్రయత్న గ్రామం ప్రశ్న తోడు పెరుగు ప్రాగం ప్రశ్న లేక ప్రయత్ ప్రశ్న విశ్వదాభిరామ మునిర్వేమ.
Very good. మీ అందరు ఏ స్కూల్లో చదువు?
ఈ గణేశాయ నమః అవి కూడా.
కస్పా కస్పా.
కస్బా హై స్కూల్. అబ్బో, కబడ్డీ ఆడతారా బాగా మీరు?
ఆ,
కస్బా మా చిన్నప్పటి నుంచి కబడ్డీకి పాపులర్, ఖోఖో కబడ్డీ. వెళ్తుంటారా మీరు?
నే కస్ప స్కూల్ కాదు నేను.
నువ్వు కస్బా కాదు, నువ్వు కస్బావా?
ఈ స్కూల్ పాదాలమ్మ.
పాదాలమ్మ. అయితే ఇప్పుడు మీరు స్కూలు ఏంటి వాళ్ళు సెలవు పెట్టారా ఏంటి ఈ చందాలు తిరగడం?
సెలవు, ఈరోజు
సెలవు
స్కూల్ సెలవు ఇచ్చా
సెలవు.
సెలవు.
వర్షానికా? మరి మీ అమ్మగారు నాన్నగారు వెళ్ళమని చెప్తున్నారా చందాలకి? దెబ్బలాడతారు ఎవరైనా?
ఆ, ఆ, దేవుడి గురించి.
ఎల్లంట్రా మంచిదే దేవుడి కాడికి అన్నారు.
అబ్బో, వెరీ గుడ్ వెరీ గుడ్.
నాలుగు స- నాలుగు సంవత్సరాలు ఎత్తాం.
నువ్వు నాలుగు సంవత్సరాలు పెట్టారు. మొత్తం ఎంత వస్తుంది కలెక్షన్ మీకు ఇంచుమించు?
అవ్వలే అవ్వట్లేదు. ఇరవైలు ఇరవైలు అలాగే చేస్తున్నారు. యా-
ఐదేసి రూపాయలు రూపాయలు.
ఐదైదు రూపాయలు రూపాయలు ఇస్తున్నా.
మొత్తం కలెక్షన్ మూడు వేలు
ఇప్పుడు పోయిందా ఇంకవుతుందా?
అయ్యింది.
అయ్యింది.
ఎన్ని రోజుల నుంచి?
ఒక నెల నుంచి.
వ- వ- నెల.
Very good. మీరు ఎంతమంది ఉంటారు మొత్తం టీంలోనే?
ఆ, ఎనిమిది ఎనిమిది గా- ఇది గోవాగడ
ఏడుగురు.
ఓకే,
గోవాగడ అంటున్నాను.
మనగడు.
మనగా.
అదే
ఇప్పుడు ఇంకేం చెప్తారు వినాయక చవితి గురించి? అంటే మీరు పురోహితుని పెడతారా, మీరే చేసేస్తారా వినాయక చవితి?
మేమే చేసేస్తాం.
మీరే పురోహితుని పెట్టరా?
పురోహిత అంటారు
అంటే పూజారి గారిని పెడతారా?
మా వీధిలో ఒక అంకుల్ ఉంటారు, వాళ్ళు పూజ చేస్తారు.
ఆయన మీ బాబయ్యా?
వీళ్ళు బాబాయ్. ఇంకా అతని గారు ఫుల్ చదువు చదువు మాస్టర్.
ఏది మాట్లాడు.
దేవుడి గురించి అన్నీ తెలుసు. వినాయకుడి బొమ్మలు కూడా చేస్తారు.
అబ్బా, బొమ్మలు కూడా తయారు చేస్తాడా?
బొమ్మ చేసాడు.
డ్రాయింగ్ లో ఫస్ట్ ఏ బొమ్మ వేసమని వేసేస్తాడు.
ఆహా,
ఇప్పుడు కలర్ వేసాడు, ఇంత బొమ్మ చేసాడు, ఇంట్లో ఉంది.
అబ్బా రామ్మా, దా
ఏ డ్రాయింగ్ వేసమని వేసేస్తాడు.
దేవుడి గురించి ఏంటి అడిగినా చెప్పేస్తారు.
దా, అబ్బా దా దా,
దేవుడి
మీరు డ్రాయింగ్ వేసమని వేసేస్తాడు.
పద.
పెన్ను పేపర్ వస్తే
ఆహా, నువ్వు వినాయకుడి బొమ్మ తయారు చేస్తావా?
వినాయకుడు అన్నదమ్ముల పేరు ఏంటి? వినాయకుడు అన్నదమ్ముల పేరు
బాబు ఇటురా, దగ్గర అమ్మా.
దగ్గర
వినాయకుడి బొమ్మ తయారు చేస్తావు నువ్వు మట్టితోట బొమ్మలు వేస్తావేంటి నువ్వు?
నోట్లో
అబ్బా, ఏ ఏ స్కూల్లో చదువుతున్నావు నువ్వు?
డ్రాయింగ్లో ఫస్ట్ ఏ బొమ్మ అయినా వేస్తాడు.
A P model school.
Model స్కూలా? ఓకే. తర్వాత ఈ బొమ్మలు ఎవరు నేర్పారు నీకు?
నేను ముందు వెళ్ళి వచ్చా.
ముందు నుంచి వచ్చా బొమ్మ, వినాయకుడి బొమ్మ తయారు చేస్తావు నువ్వు. అయితే ఇప్పుడు నువ్వు పూజారి గారిని పెడతావు కదా, వాళ్ళకేం డబ్బులు ఇస్తారా పూజారులకి?
వీళ్ళు బాబాయ్యే.
మీ బాబాయ్ ఫ్రీయా?
ఫ్రీ చేస్తాడు.
ఫ్రీ.
ఫ్రీగా చేస్తారా? లాస్ట్లో అన్నదానం చేస్తారా మరి?
కుర్రాలు వీళ్ళు ఆన్ చూసుకుంటారు వంట మాస్టర్.
మీ నాన్నగారిని వంట మాస్టర్.
వాళ్ళ నాన్న వంట మాస్టర్.
ఆహా, వెరీ గుడ్ వెరీ గుడ్. అల్ల అతను ఆ కుర్రాడు ఎందుకు వెళ్ళిపోతున్నాడా? నువ్వు రామ్మ, నువ్వు
భయపడిపోతున్నారు మీరు వీడియో.
భయపడిపోతారు.
భయపడుతున్నాడా? అయ్యా పళ్ళ మంచిదే కదయ్యా భక్తి ఉంటే.
దేవుడి గురించి ఏటి అడిగినా చెప్తారు.
చూడమ్మా, ఏ మతమైనా ఏ మతం అని దేవుణ్ణి నమ్ముకున్న పిల్లలు చిన్నప్పటి నుంచే మంచి డిసిప్లిన్గా పెరుగుతారు. కాబట్టి తప్పేముంది? మీరే సినిమా హీరో గురించి నన్ను నా దగ్గరికి వచ్చారేంటి? బాబు, అయితే నీకు వినాయకుడి గురించి ఒక రెండు మూడు విషయాలు నువ్వు చెప్పు, నీకు బాగా తెలుసు అంటే కొంచెం ముందుకు రా, గట్టి మాట్లాడాలి.
గట్టి మాట్లాడు.
వినాయకుడి గురించి ఒక మూడు నాలుగు విషయాలు మాకు తెలియనివి కానీ నీకు తెలిసినవి కానీ చెప్పాలి. నీ పేరేం పేరు?
గౌతమ్.
ఇంటి పేరు?
కే.
కే గౌతమ్. చెప్పు వినాయకుడి గురించి చెప్పమ్మా బాగా గట్టిగా.
శివుడు శివుడు పార్వతి ఒక పందెం వేస్తారు. కుమారస్వామిన వినాయకుడికి ఎటి పృథ్వీ వెంట తిరిగి రమ్మంటారు. అప్పుడు కుమారస్వామి బేగ బేగ వెళ్ళిపోతాడు. లంబోదరుడు వెళ్ళలేక ఉంటాడు. వాళ్ళ తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతాడు. ఆ తల్లిదండ్రుల చుట్టూ తిరిగితే సుబ్రహ్మ సుబ్బ కార్తికేయ ఎక్కడ తిరిగినా అక్కడ వినాయకుడు కనబడతాడు. అంటే తెలి ఆయన ఏటి నేను ఉన్నప్పుడు నా దగ్గరకు రావట్లే, అక్కడికి వచ్చినప్పుడు వస్తున్నానని అనుకుంటాడు. అప్పుడేమో పా పార్వతీదేవి వినాయకుడికే వరమిస్తారు.
ఓకే, బాగుందమ్మా. తర్వాత వినాయకుడు స్తోత్రాలు ఏమైనా వచ్చా నీకు చిన్నది ఏమైనా?
శుక్లాంబరధరం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే
ఏదైనా.
గట్టిగా.
సర్వయోపశాంతయే.
Very good. ఈ పిల్లలు ఎందుకు అలా దాక్కుని పోతున్నారు తప్పు చేసినట్టుగా? బాగుందమ్మా.
Hi friends.
మరి ఎన్ని రోజులు ఉంచుతారు వినాయకుడిని?
తొమ్మిది.
తొమ్మిది.
తొమ్మిది రోజులు. లాస్ట్లో ఎక్కడ అనిపిస్తారు?
నెల్లమర్ల.
నెల్లిమర్ల.
నెల్లిమర్ల చెరువు, అది ఏరా చంపావతి అనుకుంటాను. ఓకే, చాలా బాగా చేస్తున్నారు. మరి డ్యాన్సులు పాటలు గీటలు పెడతారా? డీజేలు గీజేలు?
డీజే మా కుర్రోళ్ళు
డీజే.
డీజే.
చూసుకుంటారు.
డీజేలు భక్తి పాటలు పెడతారా, సినిమా పాటలు పెడతారా?
భక్తి.
భక్తి పాటలు.
బత్తి ఫస్ట్, బత్తి ఫస్ట్
ఎక్కడ చూసి
ఫస్ట్ భక్తి పాటలు పాడతాం.
వీధంతా బత్తి, దాని తర్వాత ఇక్కడికి వచ్చేటప్పుడు కుర్రోళ్ళు కింద.
ఆ ఊరేగింపు అప్పుడు మాత్రం కుర్రోళ్ళకి ఒకసారి రావడానికి సినిమా పాటలు,
అది ఇక్కడ వరకు, ఇక్కడికి వచ్చినంత అక్కడ వరకు దేవుడి పాటలే.
అక్కడ వరకు దేవుడి పాటలే. తొమ్మిది రోజులు కూడా దేవుడి పాటలే.
దేవుడి పాటలే.
చాలా చక్కగా చెప్పారు పిల్లలందరూ. అసలు ఇలాంటి భక్తి ఉండడం చాలా మంచిది. మీ నాన్నగారు అమ్మగారిని కూడా మేము అభినందిస్తున్నాను నేను, ఎందుకంటే పిల్లల్ని బాగా చక్కగా పెంచుతున్నారు మీ తల్లిదండ్రులు. లేకపోతే మీకు ఇలాంటి బుద్ధులు రావు, అర్థమైందా? కాబట్టి నా ఆశీర్వచనం, వినాయకుడి ఆశీర్వచనాలు కూడా మీకు ఉంటాయి. మీ కార్యక్రమం చక్కగా అవుతుంది, చక్కగా అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఉంటాను, బాయ్ అమ్మ.
బాయ్.
బాయ్.